Hello everyone, welcome back to our channel. గోంగూరతో ఎప్పుడు పచ్చడ, గోంగూర రైస్ కాకుండా ఇలా నేను చూపించినట్టుగా మీల్మేకర్ యాడ్ చేసి కర్రీ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది తయారు చేసుకోవడానికి స్టవ్ పై కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 2 కట్టలు క్లీన్ చేసుకున్న గోంగూరను యాడ్ చేసుకోండి. ఇది 2 మినిట్స్లో ఉడికిపోతుంది గోంగూర, ఎక్కువగా టైం కూడా పట్టదు. ఇలా ఉడికిపోయాక దించి పక్కన పెట్టుకోండి. చల్లారేలోపు మీల్ మేకర్ని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇలా నానిపోయాక నీళ్ళన్నీ పిండేసుకోండి. నీళ్ళు ఉంటే ఫ్రై చేసుకోవడానికి రాదు కదా, అందుకని నీళ్లు పిండేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై మరొక కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం నీళ్లు పిండేసిన మీల్ మేకర్ని ఇందులోకి యాడ్ చేసుకొని పై లేయర్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసి కర్రీలో వేస్తే మంచి టేస్ట్ ఉంటుందండి మీల్ మేకర్ తింటున్నప్పుడు. అదే కడాయిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు ఇవి ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పసుపు పావు టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్ వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టమాటోని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ పులుపు కూరల్లో టమాటో వేస్తే బాగుంటుందండి. చుక్క కూర, గోంగూర ఇలాంటి వాటిలో టమాటో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ గోంగూరని పేస్ట్ చేసి వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఇందులో కలిసే విధంగా కలుపుకోండి. ఒక 5 మినిట్స్ ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా మరొకసారి కలుపుకొని 5 మినిట్స్ ఫ్రై అయ్యాక టేస్ట్కి తగినట్లు కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. నేనైతే గల్లుప్పు యాడ్ చేశాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఈ పులుపు అనేది మీల్ మేకర్కి పట్టాలి కదా. ఇప్పుడు చివరగా కొంచెం ధనియాల పొడి వేసుకుని ఇలా ఆయిల్ వదులుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. మీకు నచ్చితే ఇందులోకి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. గరం మసాలా వేయకుండా కూడా చాలా బాగుంది టేస్ట్. ఇదైతే కొంచెం వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రోటీతో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe. Thanks for watching.